మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా రెండు నెలలు కావస్తుంది. మరి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలు మరి రేపటి నుండి ఈ నెలాఖరు వరకు నిషేధాన్ని ఎత్తివేస్తూ ప్రభుత్వం జీవో విడుదల చేసింది. సహజంగా మే జూన్ నెలలో ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి ప్రభుత్వంలో పనిచేసే వివిధ శాఖల అధికారులకి, ఉద్యోగస్తులకి. పరిపాలనా పరంగా కొన్ని బదిలీలు అవసరమైనప్పుడు సంవత్సరం మొత్తంలో సౌలభ్యాన్ని బట్టి చేస్తుంటారు. మరి రేపు నుండి అధికారికంగా బదిలీలకి గ్రీన్ సిగ్నల్ వచ్చింది రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈవేళ అన్ని శాఖల్లో దాదాపుగా పదిహేను శాఖల్లో ఉద్యోగులు బదిలీలకి దరఖాస్తు చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఆ జీవోలో పేర్కొంది. అగ్రికల్చర్, మున్సిపాలిటీ అంటే కార్పొరేషన్స్, పురపాలక సంఘాలు, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్, ఇంధన శాఖ, గ్రామ సచివాలయాల వ్యవస్థ, అనేక శాఖలు, దాదాపుగా అన్ని శాఖలు, రెవెన్యూ, రెవెన్యూతో పాటు పంచాయతీరాజ్, రూరల్ గ్రామీణాభివృద్ధి, అదేవిధంగా వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు, సిబ్బంది, వివిధ కేడర్లో పనిచేసే సిబ్బంది కూడా బదిలీలకి దరఖాస్తు చేసుకునే అవకాశం ప్రభుత్వం కల్పిస్తుంది. రెండు వేల ఇరవై మూడు జూలై ముప్పై ఒకటి తేదీ నాటికి ఐదు సంవత్సరాలు ఒకే చోట ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించి పూర్తయితే వారు ఖచ్చితంగా అలాంటి వారిని బదిలీ చేయాలని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. ఒకవేళ పరిపాలనా పరంగా కొన్ని చోట్ల ఉద్యోగస్తుల్ని ఆయా శాఖల్లో ఉన్న అధికారుల్ని బదిలీ చేయాలడానికి కూడా ఐదు సంవత్సరాల పరిమితితో సంబంధం లేకుండా కూడా బదిలీ చేయడానికి అవకాశం ఉందని ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వుల్లో పేర్కొంది. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రత్యేకంగా వారికి అవకాశాలు కల్పించారు. అంధులకి ప్రత్యేకంగా అవకాశాలు కల్పించారు. వారు కోరుకున్న ప్రాంతాలకి, ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో ఉపాధ్యాయులు వారికి అందుబాటులో ఉన్న ఏమైతే నిబంధనలు ఉన్నాయో ట్రైబల్కి సంబంధించి వాటి విషయంలో కూడా వారికి కావలసిన అర్హతలని ప్రభుత్వం జీవోలో పేర్కొంది. మరి రేపు నుండి బదిలీల జాతర స్టార్ట్ కాబోతుంది ఆంధ్రప్రదేశ్లో. మరి బదిలీలు సవ్యంగా జరిగే అవకాశం ఉందా? మరి ఆయా నియోజకవర్గాల్లో ప్రజాప్రతినిధుల పాత్ర జోక్యం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుందనేది ప్రచారం జరుగుతుంది. మరి ఎక్కడైనా చిన్న స్థాయి ఉద్యోగస్తులైతే ఎక్కడ బదిలీ చేసినా వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. దానికి ఎవరి రికమెండేషన్ అవసరం లేదు. మరి సీనియర్ అసిస్టెంట్లు లేకపోతే రెవెన్యూ సైడ్ కానీ మండల స్థాయి అధికారులకు కానీ వీళ్ళంతా బదిలీలు కావాలంటే ఖచ్చితంగా ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు లేఖలు ఖచ్చితంగా అవసరం ఉంటుంది. ఆ లేఖలను బట్టే కావలసిన అధికారిని కావలసిన మండలానికి లేకపోతే కావాల్సిన గ్రామ పంచాయతీకి బదిలీ చేసుకునే అవకాశం ఉంటుంది. మరి సహజంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు బదిలీల విషయాల్లో. రాజకీయ జోక్యం ఉండకూడదనేది ముఖ్యమంత్రి గారి యొక్క మొదటి నుంచి కూడా ఒక పాలసీగా పెట్టుకుని ఈ బదిలీల ప్రక్రియ కొనసాగిస్తారు. అయినప్పటికీ కూడా కొన్ని జిల్లాల్లో నియోజకవర్గాల్లో మరి ప్రజాప్రతినిధులందరూ కూడా ఖచ్చితంగా వారి వారు అనుకూలంగా ఉన్న అధికారులకి మాత్రమే లేఖలు ఇచ్చి ఆ లేఖల ద్వారా వారిని బదిలీలు చేయించుకుంటారు. కౌన్సిలింగ్ విధానం ఉండేది ఒకప్పుడు. కౌన్సిలింగ్ విధానం వల్ల ఏంటంటే సీనియారిటీ ప్రకారం ఎవరున్నారు, దాని ముందు ప్లేస్ ఏముంది, అట్లా ఒక ఒక ప్యాటర్న్ పెట్టి చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ కౌన్సిలింగ్ సిస్టమ్ లేదు. అర్హత ఐదు సంవత్సరాలనే బేస్ ఇచ్చారు కాబట్టి కొద్దిగా రాజకీయ జోక్యం ఉండే అవకాశం లేకపోలేదు. ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఇచ్చిన లేఖల ఆధారంగానే ఇవాళ ఉద్యోగస్తుల బదిలీల్లో ఎక్కువ శాతం వారు కోరుకున్న ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మరి ప్రజాప్రతినిధులు కూడా వారికి కావాల్సిన అధికారుల్ని, సిబ్బందిని వారి నియోజకవర్గాలు నియమించుకోవడానికి కూడా మరి లేఖల ప్రక్రియ కూడా సిద్ధం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఇప్పటికే చాలామంది రకరకాల పరిచయాలతో మరి ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలకి వెళ్ళాలంటే ఆ పార్టీలో కీలక నాయకులతో పరిచయాలు ఉండాలా, కీలక నాయకులు మరి ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకువెళ్ళి పలానా ఆఫీసులో కావాల్సిన వ్యక్తి లేకపోతే పలానా తెలిసిన వ్యక్తి పలానా ప్రాంతానికి కావాలి బదిలీ లేఖ ఇవ్వండి అని చెప్పి తీసుకునే కార్యక్రమం కొనసాగుతుంది. మరి ఇవన్నీ ఇప్పటికే రకరకాల సోర్సులు పెట్టుకున్నారు బదిలీలు కోరుకునే ఉద్యోగస్తులు. రాజకీయ నాయకులు కూడా ఈ బదిలీలు కావాల్సిన వాళ్ళని కావాల్సిన ప్రాంతాల్లో బదిలీ చేయించడానికి ఎమ్మెల్యే దగ్గరికి సిఫార్సు లేఖల కోసం క్యూలు కట్టే అవకాశం రేపటి నుంచి కనిపిస్తుంది అనేది మనకు అందుతున్న సమాచారం. మరి ఈ నెలాఖరు వరకు చూస్తే బదిలీల జాతరలో ప్రజాప్రతినిధుల లేఖలకే ప్రయారిటీ ఉంటుంది. మరి ఏ ప్రభుత్వం ఇచ్చిన జీవోలో పేర్కొన్నట్టు అర్హత ఆధారంగానా లేకపోతే పరిపాలనా సౌలభ్యంగానా బదిలీ చేయాలన్నప్పుడు ఖచ్చితంగా ప్రజాప్రతినిధుల లేఖలు కూడా దీంట్లో జోడించి ప్రయారిటీలో లేఖలకే అవకాశాలు ఇచ్చే అవకాశాలు అది జిల్లా అధికార యంత్రాంగం ఉంటుంది కాబట్టి మరి ఆ విధంగా కూడా జరిగే అవకాశం ఉంది. దానివల్ల ఎంతమందికి ప్రయోజనం ఉంటుందనే దానికంటే ఎంతమంది లేఖలకి అవకాశాలు ఉంటాయి. లేఖలు తీసుకెళ్లకుండా మరి ప్రభుత్వం బదిలీలు నిషేధం ఎత్తేసింది కాబట్టి సాదాసీదాగా దరఖాస్తు చేసుకున్నప్పుడు కావాల్సిన ప్రాంతంలో మరి ఒకటి రెండు మూడు ప్రాంతాలని ఎంచుకోమంటారు. దాంట్లో ఎవరికైతే ఇస్తారనేది క్లారిటీ లేదు. మరి ఇచ్చే లెక్క వచ్చినప్పుడు మరి వాళ్ళకి అలాంటి వాళ్ళ వారికి న్యాయం జరుగుతుందా కోరుకున్న ప్రాంతానికి, లేదంటే లేఖలుంటేనే న్యాయం జరుగుతుంది అనేది మరి కొద్ది రోజుల్లో తేలే అవకాశం ఉంది. ఏదేమైనా బదిలీల జాతరలో ప్రజాప్రతినిధుల లేఖలు కూడా ఒక పండగ వాతావరణం సృష్టించే అవకాశం లేకపోలేదు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో, డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా, వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to twenty five percent discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా phone numbers nine eight four eight triple five three double six మరియు nine eight four eight triple five three six seven.